లూకాసువార్త పన్నెండవ అధ్యాయం అంతలో ఒకనినొకడు త్రొక్కుకొనునట్లు వేల కొలది జనులు కూడినప్పుడు ఆయన తన శిష్యులతో మొదట ఇట్లని చెప్పసాగెన్ పరిసయుల వేషధారణ అను పులిసిన పిండిని గుర్చి జాగ్రత్తపడు మరుగైన దేదియు బయలుపరచబడకపోదు రహస్యమైనదేదియు తెలియబడకపోదు అందుచేత మీరు చీకటిలో మాటలాడుకొనునవి వెలుగులో వినబడును మీరు గదులయందు చెవిలో చెప్పుకొనున్నది మిద్దెలమీద చాటింపబడును నా స్నేహితులైన మీతో నేను చెప్పునదేమనంగా దేహమును చంపిన తరువాత మరేమీ చేయనేరని వారికి భయపడకుడి ఎవనికి మీరు భయపడవలెనో మీకు తెలియజేయదును చంపిన తరువాత నరకములో పడద్రోయ శక్తిగలవానికి భయపడుడి ఆయనకే భయపడుడని మీతో చెప్పుచున్నాను ఐదు పిచ్చుకలు రెండు కాసులకు అమ్మబడును గదా అయినను వాటిలో ఒకటైనను దేవుని ఎదుట మరువబడదు మీ తల వెండ్రుకలన్నయూ లెక్కింపబడియున్నవి భయపడకుడి మీరు అనేకమైన పిచ్చుకలకంటే శ్రేష్ఠులుకారా మరియు నేను మీతో చెప్పునదేమనగా నన్ను మనుష్యుల ఎదుట ఒప్పుకొనువాడెవడో మనుష్యకుమారుడు దేవుని దూతల ఎదుట వానిని ఒప్పుకొను మనుష్యుల ఎదుట నన్ను వానిని నేనును ఎరుగనని దేవుని దూతల ఎదుట చెప్పుదును మీద వ్యతిరేకముగా ఒక మాట పలుకువానికి పాపక్షమాపణ కలుగునుగాని పరిశుద్ధాత్మను దూషించువానికి క్షమాపణ లేదు వారు సమాజమందిరముల యొద్దకును అధికారుల యొద్దకును మిమ్మును పోవునప్పుడు మీరు ఏలాగూ ఏమీ ఉత్తరమిచ్చేదమా ఏమి మాటలాడుదుమా అని చింతింపకుడి మీరేమీ చెప్పవలసినది పరిశుద్ధాత్మా ఆ గడియలోనే మీకు నేర్పునెను ఆ జనసమూహంలో ఒకడు బోధకుడా పిత్రార్జితంలో నాకు పాలుపంచిపెట్టవలెనని నా సహోదరునితో చెప్పుమని ఆయన నడుగగా ఆయన ఓయి మీద తీర్పరినిగానైనను పంచిపెట్టువానిగానైనను నన్నెవడు నియమించెనని అతనితో చెప్పెను మరియు ఆయన వారితో మీరు ఏ విధమైన లోభమునకు ఎడమియక జాగ్రత్తపడు ఒకని కలిమి విస్తరించుటవాని జీవమునకు మూలము కాదనెను మరియు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను ఒక ధనవంతుని భూమి సమృద్ధిగా పండెను అప్పుడతడు నా పంట సమకూర్చుకొనుటకు నాకు స్థలము చాలదు గనుక నేనేమి చేతునని తనలో తానాలోచించుకొన్ నేనీలాగు చేతును నా కొట్లు విప్పి వాటికంటే గొప్పవాటిని కట్టించి అందులో నా ధాన్యమంతటిని నా ఆస్తిని సమకూర్చుకుని నా ప్రాణముతో ప్రాణమా అనేక సంవత్సరములకు విస్తారమైన ఆస్తి నీకు సమకూర్చబడి ఉన్నది సుఖించుము తినుము త్రాగుము సంతోషించుమని చెప్పుకొందునను కొనెను అయితే దేవుడు వెర్రివాడా ఈ రాత్రి నీ ప్రాణము నడుగుచున్నారు నీవు సిద్ధపరచినవి ఎవనివగునని అతనితో చెప్పెను దేవునియడల ధనవంతుడు కాక కొరికే సమకూర్చుకునివాడు అలాగుననే యుండునని చెప్పెను అంతటా ఆయన తన శిష్యులతో ఇట్లనెన్ ఈ హేతువుచేత మీరు ఏమి తిందుమో అని మీ ప్రాణమునుగూర్చి అయినను ఏమీ ధరించుకొందుమో అని మీ దేహమునుగూర్చి అయినను చింతింపకుడి ఆహారముకంటే ప్రాణమునూ వస్త్రముకంటే గొప్పవి గొప్పవికావా కాకుల సంగతి చూడుడి అవి విత్తవు కోయవు వాటికి గరిసెలేదు కొట్టులేదు అయినను దేవుడు వాటిని పోషించుచున్నాడు మీరు పక్షులకంటే ఎంతో శ్రేష్ఠులు మరియు మీలో ఎవడూ చింతించుటవలన తన ఎత్తును మూరడెక్కువ చేసుకునగలడు కాబట్టి అన్నిటికంటే తక్కువైనవి మీ చేత కాకపోతే తక్కిన వాటిని గూర్చి మీరు చింతింపనేలా పువ్వులేలాగూ ఎదుగుచున్నవో ఆలోచించుడి అవి కష్టపడవు వడుకవు అయినను తన సమస్త వైభవముతో కూడిన సొలమోను సైతము వీటిలో ఒకదానివలనైనా అలంకరింపబడలేదని మీతో చెప్పుచున్నాను నేడు పొలములో ఉండి రేపు పొయ్యిలో వేయబడు అడవిగడ్డిని దేవుడీలాగూ అలంకరించినేడలా అల్ప విశ్వాసులారా మీకు మరి ఎంతో నిశ్చయముగా వస్త్రములనిచ్చును ఏమీ తిందుమో ఏమీ త్రాగుదుమో అని విచారింపకుడి అనుమానము కలిగియుండకుడి ఈ లోకపు జనులు వీటినన్నిటినీ వెదకుదురు ఇవి మీకు కావలసి ఉన్నవని మీ తండ్రికి తెలియను మీరైతే ఆయన రాజ్యమును వెదకుడి దానితో కూడా ఇవి కనుగ్రహింపబడును చిన్న మంద భయపడకుడి మీకు రాజ్యము అనుగ్రహించుటకు మీ తండ్రికి ఇష్టమయ్యున్నది మీకు కలిగిన వాటిని అమ్మి ధర్మము చేయుడి పాతగలని సంచులను పరలోకమందు అక్షయమైన ధనమును సంపాదించుకొనుడి అక్కడికి దొంగరాడు చిమ్మెట కొట్టదు మీ ధనమెక్కడ ఉండునో అక్కడనే మీ హృదయము ఉండును మీ నడుములు కట్టుకొనియుండు మీ దీపములు వెలుగుచుండనీయుడి తమ ప్రభువు పెండ్లివిందు నుండి వచ్చి తట్టగానే అతనికి తలుపు తీయుటకు అతడెప్పుడు వచ్చునో అని అతని కొరకు ఎదురుచూచు మనుష్యులవలే ఉండుడి ప్రభువు వచ్చి ఏ దాసులు మెలకువగా ఉండుట కనుగొనునో ఆ దాసులు ధాన్యులు అతడు నడుము కట్టుకుని వారిని భోజన పంక్తిని కూర్చుండబెట్టి తానే వచ్చి వారికి ఉపచారము చేయనని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను మరియు అతడు రెండవ జామున వచ్చినను మూడవ జామున వచ్చినను ఏ దాసులు మెలకువగా ఉండుట కనుగొనునో ఆ దాసులు ధాన్యులు దొంగ ఏ గడియను వచ్చునో ఇంటి యజమానునికి తెలిసినేడలా అతడు మెలకువగా ఉండి తన ఇంటికి కన్నము వేయనీయడని తెలిసికొనుడి మీరు అనుకునని గడియలో మనుష్యకుమారుడు వచ్చును గనుక మీరును సిద్ధముగా ఉండుడని చెప్పెను అప్పుడు పేతురు ప్రభువా ఈ ఉపమానము మాతోనే చెప్పుచునావా అందరితోనూ చెప్పుచునావా అని ఆయన నడుగగా ప్రభువు ఇట్లనెన్ తగిన కాలమున ప్రతివానికి ఆహారము పెట్టుటకు యజమానుడు తన ఇంటివారిమీద నియమించునట్టి నమ్మకమైన బుద్ధిగల గృహనిర్వాహకుడెవడు ఎవని ప్రభువు వచ్చి వాడు అలాగు చేయుచుండుట కనుగొనునో ఆ దాసుడు ధన్యుడు అతడు తనకు కలిగిన మీద వాని ఉంచునని మీతో నిజముగా చెప్పుచున్నాను అయితే ఆ దాసుడు నా యజమానుడు వచ్చుట కాలస్యము చేయుచున్నాడని తన మనస్సులో అనుకొని దాసులను కొట్టి తిని త్రాగ మత్తుగా ఉండసాగితే వాడు కనిపెట్టని దినములోను ఎరుగని గడియలోను ఆ దాసుని యజమానుడు వచ్చివాని నరికించి అపనమ్మకస్తులతో వానికి పాలు నియమించును తన యజమానుని సిద్ధపడక అతని చొప్పున జరిగింపకుండు దాసునికి అనేకమైన దెబ్బలు తగులును అయితే తెలియక దెబ్బలకు తగిన పనులు చేసినవానికి కొద్ది దెబ్బలే తగులును ఎవనికి ఎక్కువగా ఈయబడెనో వానియొద్దా ఎక్కువగా తీజుత్తురు మనుషులు ఎవనికి ఎక్కువగా అప్పగింతురో వాని యొద్ద ఎక్కువగా అడుగుదురు నేను భూమి అగ్నివేయ వచ్చితిని అది ఇదివరకే రగులుకుని మండవలెనని ఎంతో కోరుచున్నాను అయితే నేను పొందవలసిన బాప్తిస్మమున్నది అది నెరవేరువరకు నేనెంతో ఇబ్బంది పడుచున్నాను నేను భూమి మీద సమాధానము కలుగజేయవచ్చితినని మీరు తలంచుచున్నారా కాదు భేదమునే కలుగజేయవచ్చితినని మీతో చెప్పుచున్నాను ఇప్పటి నుండి ఒక ఇంటిలో ఐదుగురు వేరుపడి ఇద్దరికీ విరోధముగా ముగ్గురును ముగ్గురికి విరోధముగా ఇద్దరును ఉందురు తండ్రి కుమారునికిని కుమారుడు తండ్రికిని తల్లి కుమార్తెకును కుమార్తె తల్లికిని అత్త కోడలికిని కోడలు అత్తకును విరోధులుగా ఉందురని చెప్పెను మరియు ఆయన జనసమూహములతో ఇట్లనెన్ మీరు పడమట నుండి మబ్బుపైకి వచ్చుట వాన వచ్చుచున్నదని వెంటనే చెప్పుదురు అలాగే జరుగును దక్షిణపు గాలి విసరుట చూచినప్పుడు వడగాలి కొట్టునని చెప్పుదురు అలాగే జరుగును వేషధారులారా మీరు భూమ్యాకాశముల వైఖరి గుర్తింప నెరుగుదురు ఈ కాలమును మీరు గుర్తింప నెరుగరేలా ఏది న్యాయమో మీ అంతట మీరు విమర్శింపరేలా అధికారి వద్దకు నీవు వెళ్ళుచుండగా అతని చేతి నుండి తప్పించుకొనుటకు త్రోవలోనే ప్రయత్నము చేయము లేదా అతడొకవేళ నిన్ను న్యాయాధిపతి ఈడ్చుకొని పోవును న్యాయాధిపతి నిన్ను బంట్రోతునకు అప్పగించును బంట్రోతు నిన్ను చెరసాలలో వేయును నీవు కడపటి కాసు వరకు వెలుపలికి రానే రావని నీతో చెప్పుచున్నానెను